ఏంటో ఈ ప్రైవేట్ ఉద్యోగాలు సార్. ఈ ఏడాదైనా ఇంక్రిమెంట్ ఇవ్వండి అంటే అసలు నువ్వు ఏమంత పని చేస్తున్నావు అంటారు. పోనీ వారం లీవ్ ఇవ్వండి అంటే నీ పని ఎవరు చేస్తారు అంటారు. భార్య: ఏమండి, మన పెళ్ళి అయిన దగ్గర నుంచి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, పేరు మార్చుకోరా మీరు? భర్త: నువ్వు ఎన్నిసార్లు అడిగావో నేను అన్నిసార్లు చెప్పాను మార్చుకోనని. నా పేరు మా నాయనమ్మ పెట్టింది, అది మా తాతయ్య గారి పేరంట. భార్య: మరి అప్పారావు ఏంటండి అప్పుల అప్పారావులాగా? మీ వాళ్ళు అందరూ ఒరే అప్పిగా అప్పిగా అని పిలుస్తుంటే నాకు ఒళ్ళంతా కారం రాసుకున్నట్టుగా బగ బగ మండిపోతుందండి. భార్య: అయితే నా కొడుక్కి మాత్రం నాకు ఇష్టమైన పేరు పెట్టుకుంటాను, అందులో మీరు తలదూర్చకండి. భర్త: సరే, నీ ఇష్టం. భార్య: చాలా బుక్స్లో ఇంటర్నెట్లో వెతికి ఒక మంచి లేటెస్ట్ పేరు సెలెక్ట్ చేసి ప్రజ్వేష్ అని పెడుతున్నాను. ఆ పేరుతోనే పిలవాలి తప్ప ముద్దు పేర్లతో పిలవకండి దయచేసి. భార్య: బంధువుల ఇంటికి పెళ్ళికి వెళ్తున్నాము, అబ్బాయి పేరు పదిలం సుమండి అంది తన భర్తతో. భర్త: అలాగే లేవోయ్. బంధువులు: బాబాయ్, వీడు మన అప్పిగాడి కొడుకు. అవునా, మన అప్పిగాడి కొడుకు బాగున్నాడు రోయ్, ఓసారి తీసుకురా కోడలా, పక్కింటి తయారు గారికి చూపెడదాం. భార్య: ఆ పెళ్ళికి నేరకపోయి వెళ్ళామండి అని అంది భర్తతో. భర్త: ఏమైందే? భార్య: వచ్చిన దగ్గర నుండి నీ పేరేంటి అని వీణ్ణి ఎవరైనా అడిగితే వచ్చి రాని మాటలతో అప్పిగాడి కొడుకుని అని చెప్పడం మొదలుపెట్టాడండి. భర్త: వాడికి నీ మనసులోని మాట చెప్పవే. ఒరే కన్నా, అలా అప్పిగాడి కొడుకు అని చెప్పకురా, మీ నాన్నతో పోట్లాడి మరీ నీకు అందమైన పేరు పెట్టాను, నీకు ఎవరైనా అడిగితే నీ పేరు చెప్పరా అని చెప్పు. బంధువులు: ఏరా బాబు, నువ్వు మా అప్పిగాడి కొడుకు కదా, చిన్నప్పుడు ఎప్పుడో చూశాను అన్నారు. అప్పిగాడి కొడుకు: అవునండి తాత, అప్పిగాడి కొడుకునే, కానీ మా అమ్మ ఒప్పుకోవట్లేదు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.